పాంప్లెట్ బుక్ ఎవరి దగ్గర ఉందా? అదే పెద్ద
2636 అడుగులు.
ఏక సీనియర్ విభాగంలో డ్రాలో రెండవ జతైనటువంటి శ్రీ లక్ష్మీ నరసింహస్వామి ఆశీస్సులతో కుందూరి రాంభూపాల్ రెడ్డి గారు, గుంప్రమందిని గ్రామం, సిరివెల్ల మండలం, నంద్యాల జిల్లా అండి. నా ఎద్దుల కమిటీ ఎవరు పోతున్నా దయచేసి ఒక సైడ్ నిలబడినా, కమిటీ వాళ్ళు నిలబడండి, ఎవరిని పోనీయద్దు. కోర్టు లోపల జనాలు ఎక్కువైతారు, జాగ్రత్తగా చూసుకోండి. చివరి సెకండ్ వరకు కూడా ఎవరిని కూడా లోపల కూర్చొనియకూడదు దయచేసి. మూడవ జత వారు బయలుదేరి రావాలండి, ఆలస్యం చేయకూడదు. బొల్లికొండ రంగనాథ స్వామి ఆశీస్సులతో కె రమేష్ గారు, గార్లదిన్నె గ్రామం, గార్లదిన్నె మండలం, అనంతపురం జిల్లా వారి జత బయలుదేరి రావాలా. కాడి వదలక ముందే కాడి సిద్ధంగా ఉండాలా, బయలుదేరి రావాలండి మూడవ జత వారు. మొదటి రౌండ్ పూర్తి చేస్తున్నాయి. 300 అడుగుల దూరాన్ని 1 నిమిషం 3 సెకండ్లలో పూర్తి చేస్తున్నాయి. మొదటి స్థానంలో కొనసాగుతున్నటువంటి జత కన్నా ఈ జత మొదటి రౌండ్ లో 4 సెకండ్లు వెనుకబడి ఉన్నాయి. మొదటి స్థానానికి మొదటి రౌండ్ లో 4 సెకండ్లు వెనుకబడి ఉన్నాయి. ఆహా, కుందూరి రాంభూపాల్ రెడ్డి గారు, గుంప్రమందిన్నె గ్రామం, సిరివెల్ల మండలం, నంద్యాల జిల్లా జత చిరునామా.
ఆహా, ఆహా. ఎక్కా. ఆహా. 1,10,000 రూపాయల కట్ట కట్ట కట్ట. ఆహా. కీర్తి శేషులు తిమ్మారెడ్డి గారి నరసింహారెడ్డి వారి ధర్మపత్ని కీర్తి శేషులు నారాయణమ్మ గారి జ్ఞాపకార్థం కుమారుడు తిమ్మారెడ్డి సుదర్శన్ రెడ్డి వారి చరిత్ రెడ్డి, రోహిత్ రెడ్డి, తొండల దిన్నె గ్రామం వారు మొట్టమొదటి బహుమతి 1,10,000 రూపాయలు, రెండో బహుమతి 75,000 రూపాయల మొత్తం 1,85,000 రూపాయల ఆర్థిక సౌజన్యం అందించడం జరిగిందండి. రెండవ రౌండ్ పూర్తి చేస్తున్నాయి. 600 అడుగుల దూరాన్ని 2 నిమిషాల 43 సెకండ్లలో పూర్తి చేస్తున్నాయి. మొదటి స్థానానికి 22 సెకండ్లు ముందంజలో కొనసాగుతున్నాయి. మూడవ బహుమతిగా 50,000 రూపాయలు కీర్తి శేషులు కసిరెడ్డి రామలింగారెడ్డి వారి కుమారుడు కసిరెడ్డి నాగేశ్వరరెడ్డి వారి జ్ఞాపకార్థం వారి కుమారులు కసిరెడ్డి మహేశ్వరరెడ్డి, కసిరెడ్డి వినోద్ కుమార్ రెడ్డి ప్రొద్దుటూరు వారు మూడో బహుమతి 50,000 రూపాయలు విరాళాన్ని ఇవ్వడం జరిగింది. నాలుగో బహుమతి 30,000 రూపాయలు కవలకుంట్ల ఈశ్వరెడ్డి వారి ధర్మపత్ని వెంకటలక్ష్మ వారి కుమారుడు కవలకుంట్ల సుదర్శన్ రెడ్డి వారి ధర్మపత్ని జయలక్ష్మి గౌరవ సర్పంచ్ కవలకుంట్ల సూరారెడ్డి వారి ధర్మపత్ని రూపాయలు వీరం వెంకట్రామిరెడ్డి వారి ధర్మపత్ని శ్రీమతి నారాయణమ్మ మాజీ సర్పంచ్ కుమ్మరపల్లి వారు ఐదో బహుమతి 20,000 రూపాయలు, ఆరో బహుమతి 10,000 రూపాయలు కసిరెడ్డి రఘుస్వామిరెడ్డి పర్లపాడు గ్రామం వారు, మల్లు నాగిరెడ్డి వారి పిట్టముల గ్రామం వారు ఆరో బహుమతి 10,000 రూపాయలు విరాళాన్ని ఇవ్వడం జరిగింది. అదే విధంగా ప్రోత్సాహ బహుమతి సహకరించినటువంటి దాతలు కీర్తి సేవలు బుక్క సముద్ర చక్రపాలరెడ్డి, కీర్తి సేవలు చిన్నపాలరెడ్డి, కీర్తి సేవలు బాలకొండారెడ్డి జ్ఞాపకార్థం వారి కుమారులు కూడా సహకరించడం జరిగిందండి. ఈ యొక్క కార్యక్రమానికి సహకరిస్తున్నటువంటి మూడవ రౌండ్ పూర్తి చేస్తున్నాయి. 900 అడుగుల దూరాన్ని 4 నిమిషాల 24 సెకండ్లలో పూర్తి చేస్తున్నాయి. మొదటి స్థానానికి 46 సెకండ్ల ముందంజలో కొనసాగుతున్నాయి. ఈ యొక్క రైతు సంబరాలకు బహుమతులు ప్రకటించినటువంటి దాతలకు మరియు ఈ యొక్క వెల్లాల లక్ష్మీ చెన్నకేశవ స్వామి, సంజీవరాయ స్వామి, భీమేశ్వర స్వామి బ్రహ్మోత్సవాలకు దాదాపుగా 4 రోజుల నుండి కూడా సహకరిస్తున్నటువంటి హోంశాఖ డిపార్ట్మెంట్ వారి అందరికీ మరియు కమిటీ నిర్వాహకులకు, పాలక మండలి సభ్యులకు, ఈ యొక్క యూత్ అందరికీ కూడా పేరు పేరున ఆలయ దేవస్థాన చైర్మన్ అయినటువంటి గౌరవ యంగ్ అండ్ డైనమిక్ బుక్క సముద్రం జగదీశ్వరరెడ్డి గారి తరపున ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ వారికి వారి కుటుంబానికి వెల్లాల లక్ష్మీ చెన్నకేశవ భీమేశ్వర స్వామి సంజీవరాయ స్వామి ఆశీస్సులు ఎల్లవేళలా ఉండి ఆయు ఆరోగ్యాలతో సుఖ సంతోషాలతో పాడి పంటలతో నిండుగా ఉండి ప్రతి సంవత్సరం కూడా దాతలు ఇదే విధంగా మున్ముందుకు వచ్చి ఇటువంటి కార్యక్రమాలు మరెన్నో నిర్వహించాలని పేరు పేరున ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నామండి. అదేవిధంగా ఈ యొక్క జత 2022వ సంవత్సరంలో మొదటి బహుమతి సాధించడం జరిగిందండి. 2023వ సంవత్సరంలో మొదటి బహుమతి సాధించినటువంటి జత కూడా ఈ యొక్క సంవత్సరం కూడా చివరి జత పడడం జరిగింది. ఈవేళ
వాన వాడు
నా సైడ్ లైన్ దక్కదన్న ఎవరు కూడా దయచేసి కమిటీ నిర్వాహకులు మీరు చెప్పండి అన్న, ముళ్ళుపెట్టెలు పెట్టుకున్నారు చెప్పండి, లైన్ ఎవరిని తొక్కనియద్దని. సైడ్ లైన్ పోతే మళ్ళీ వేయలేరు మీరు. నాలుగవ రౌండ్ పూర్తి చేస్తున్నాయి. 1200 అడుగుల దూరాన్ని 6 నిమిషాల 13 సెకండ్లలో పూర్తి చేస్తున్నాయి. మొదటి స్థానంలో కొనసాగుతున్నటువంటి జత కన్నా ఈ జత నాలుగవ రౌండ్ లో 1 నిమిషం 14 సెకండ్లు ముందంజలో కొనసాగుతున్నాయి. సైడ్ లైన్ దయచేసి ఎవరు తొక్కదన్నా, లైన్ అప్పలండి. కోర్టు లోపల ఎవరిని ఎక్కువ కానీయకూడదు, దయచేసి సహకరించాలా.
ఒక్క నిమిషం 14 సెకండ్లు ముందంజలు ఉన్నాయి.
మూడవ జత వారు బయలుదేరావాలన్న ఆలస్యం చేయకూడదు. బొల్లికొండ రంగనాయక స్వామి ఆశీస్సులతో కె రమేష్ గారు, గార్లదిన్నె గ్రామం, గార్లదిన్నె మండలం, అనంతపురం జిల్లా వారి జత బయలుదేరి రావాలండి. ఆలస్యం చేయకూడదన్న దయచేసి సహకరించాలా. ఆహా ఐదవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 1500 అడుగుల దూరాన్ని 7 నిమిషాల 50 సెకండ్ల పూర్తి చేస్తున్నాయి. మొదటి స్థానానికి 2 నిమిషాల 22 సెకండ్లు ముందంజలో కొనసాగుతున్న జత ఐదవ రౌండ్ లో. మూడవ జత వారు ఇంకా అందుబాటులోకి రాలేదు, బయలుదేరి రావాలా.
ఆహా, ఆహా. ఎక్కా, ఎక్కా. మూడవ జత వారు బయలుదేరవాలి. నాలుగవ జత కూడా సిద్ధంగా ఉండాలండి. పిఆర్ మెమోరియల్ పులగం త్రిశంకారెడ్డి జస్మితారెడ్డి గారు, కుంచనపల్లి గ్రామం, తాడేపల్లి మండలం, గుంటూరు జిల్లా వారి జత రెడీగా ఉండాలా. హిట్లర్ అఖండ జత రెడీగా ఉండాలండి. ఆహా, ఎక్కా,
ఇది రెండు, మూడోది వేరే వాళ్ళు, నాలుగోది
ఆహా, ఆహా, ఎక్కా,
రావాలి, ఆగితే కాదు.
ఆహా, ఆహా, ఎక్కా, ఎక్కా.
చెప్పు.
ఆరవ రౌండ్ పూర్తి చేస్తున్నాయి. 1800 అడుగుల దూరాన్ని 9 నిమిషాల 37 సెకండ్లలో పూర్తి చేస్తున్నాయి. మొదటి స్థానంలో కొనసాగుతున్నటువంటి జత కన్నా ఈ జత ఆరవ రౌండ్ లో 2 నిమిషాల 21 సెకండ్ల ముందంజలో కొనసాగుతున్నాయి. మొదటి స్థానానికి ఈ జత ఆరవ రౌండ్ లో 2 నిమిషాల 21 సెకండ్ల ముందంజలో కొనసాగుతున్నాయి.
నేనే మంచి
1,10,000 రూపాయల కట్ట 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 సాధించాలంటే ఆషామాషా కాదు. 2022 సంవత్సరం 1,10,000 కైవసం చేస్తున్నారు. ఈ వేళ మరి ఏ బహుమతి సాధిస్తారో మరి వేచి ఉండాలి మరి. ఆహా,
అమ్మించుకునే ఎద్దులు, ఈ ఎద్దులు పోతే బాగుంటుంది. 9 లక్షలు.
ఆహా, ఆహా. కేకలు రావాలా? జనాలు సందడిగా ఉన్నారు. మరి విజిల్స్ రావాలా? కేరింతలు కొట్టాలా? వెల్లాల లక్ష్మీ చెన్నకేశవ సంజీవరాయ స్వామి భూమేశ్వర స్వామి తిరునాళ మహోత్సవం అంటే బ్రహ్మోత్సవాలంటే ఆషామాషే కాదు. రెండు రాష్ట్రాలు కూడా జనాలు ఎదురు చూస్తున్నటువంటి బ్రహ్మోత్సవాలు మరి. ఆహా, కేక, కేక, ఏడవ రౌండ్ పూర్తి చేస్తున్నాయి. 2100 అడుగుల దూరాన్ని 11 నిమిషాల 22 సెకండ్లలో పూర్తి చేస్తున్నాయి. మొదటి స్థానానికి 2 నిమిషాల 58 సెకండ్ల ముందంజలోనే కొనసాగుతున్నాయి. మీరు అటు చివరికి వెళ్ళి తిరిగి 236 అడుగుల 7 అంగుళాల దూరాన్ని లాగితే ప్రస్తుతానికి మొదటి స్థానంలో కొనసాగవచ్చు. వెనుక మంచి కాంపిటీషన్ జతలున్నాయి, మరి పోరాటం చేయాలా? ఆహా, ఆహా. అదేవిధంగా ఈవేళ జరుగుతున్నటువంటి ఈ యొక్క రైతు సంబరాలన్నింటినీ కూడా ప్రతి క్షణం మీ బంధుమిత్రులు కానీ, మీ స్నేహితులు కానీ, మీ కుటుంబ సభ్యులు కానీ బయట ఇతర దేశాల్లో ఎక్కడ ఉన్నా, ప్రపంచంలో నలుమూలలు ఎక్కడ ఉన్నా కానీ ఈ యొక్క రైతు సంబరాల ప్రత్యక్ష ప్రసారం తిలకించవచ్చండి. యూట్యూబ్ లోకి వెళ్ళి టచ్ మొబైల్ ఉన్న వారు ప్రతి ఒక్కరు కూడా టచ్ మొబైల్ తీసుకుని యూట్యూబ్ లోకి వెళ్ళి మిథున్ ఒంగోలు అనిల్ బుల్ రేసింగ్ అని రెండు ఛానళ్ల ద్వారా కూడా ప్రత్యక్ష ప్రసారం అందుతుంది. ఆ యొక్క రెండు ఛానళ్ళలోకి వెళ్ళి ఈ యొక్క కార్యక్రమాలన్నింటినీ కూడా యూట్యూబ్ లో ప్రత్యక్ష ప్రసారంలో తిలకించవచ్చండి. 8వ రౌండ్ పూర్తి చేస్తున్నాయి. 2400 అడుగుల దూరాన్ని 13 నిమిషాల 13 సెకండ్లలో పూర్తి చేస్తున్నాయి. మొదటి స్థానానికి 3 నిమిషాల 2 సెకండ్ల ముందంజలో కొనసాగుతున్నాయి. మీరు 236 అడుగుల 7 అంగుళాల దూరాన్ని లాగితే ప్రస్తుతానికి మొదటి స్థానంలో కొనసాగవచ్చు. వెనుక మంచి కాంపిటీషన్ జతలున్నాయి. కుందూరు రాంభూపాల్ రెడ్డి గారు పోరాటం చేయాల మరి. ఆహా, కేకలు రావాలా జనాల్లో, మరి స్పందన రావాలా మరి. తదుపరి జత వారు బయలుదేరావాలంటే ఆలస్యం చేయకూడదు. బొల్లికొండ రంగనాథ స్వామి ఆశీస్సులతో కె రమేష్ గారు, గార్లదిన్నె గ్రామ, గార్లదిన్నె మండలం, అనంతపురం జిల్లా వారి జత బయలుదేరావాలా.
అయిపోయింది.
50 పోయింది. 100 అయితేనే
కోర్టు 300 లేదు.
300
కోర్టు 300 అయిందానా?
పాటకు 100 100 ఎత్తుతూనే.
ఆహా! మూడవ జత ఇంకా అందుబాటులోకి రాలేదు. కాడి కట్టాలన్నా త్వరగా లేకూడదు. సమయం 5 నిమిషాలు ఉన్నది. సమయం 5 నిమిషాలు ఉన్నది. 9వ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 2700 అడుగుల దూరాన్ని 15 నిమిషాల 5 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. ప్రస్తుతానికి మొదటి స్థానంలో కొనసాగుతున్నాయి జత. ఏమన్నా జత వస్తున్నారు లేదా మూడవ జత వారు కాడి అందుబాటులోకి రావాలా? స్టేజ్ వద్దకు వచ్చి కాడి కట్టుకొని రెడీగా ఉండాలా? కె రమేష్ గారు దారిలో తిన్నవారు జత బయలుదేరి రావాలా? మొదటి 2, 3, 4, 5 బహుమతులు సాధించినటువంటి జతలకు పెద్దముడియం మండలం ఉలవలపల్లి గ్రామ వాస్తవులైనటువంటి బానా వెంకట్రామిరెడ్డి గారు, బుట్టయ్య గారి వెంకటరెడ్డి గారు 5 గంటలకు పగ్గాళ్ళు కొరడాలు ఇవ్వడం జరుగుతుందండి. మొదటి 2, 3, 4, 5 బహుమతులు సాధించినటువంటి ఎడ్ల జత యజమానుల వారికి. ఆహా!
మళ్ళీ ఏంది ఇవ్వాలా వాళ్ళకు? వెనక ఏం రాని వాళ్ళకి ఏందో ఇవ్వాలి. ఎత్తలే 100.
ఏమన్నా జత వస్తున్నారు లేదా మూడవ జత? కాడి ఇంకా అందుబాటులోకి రాలేదు, కాడి కట్టారు లేదా?
100 రాలే.
ఎటు చూసినా జనాలే ఉన్నారు, ఎద్దులు కనపల్లి ఎక్కడున్నారు? స్టేజ్ దగ్గర కాడి కట్టుకొని రెడీగా ఉండాలన్నా. కె రమేష్ గారు దారిలో తిన్నవారు ఎద్దులు కనపల్లి ఇంకా రావాలి తొందరగా. సమయం 3 నిమిషాలు ఉన్నది.
పోయి తిప్పుతాలే.
సమయం 3 నిమిషాలు ఉన్నది. 10వ రౌండ్ పూర్తి చేసుకున్నాయి.
3000
3000 అడుగుల దూరాన్ని 17 నిమిషాల్లో పూర్తి చేసుకున్నాయి.
6000 పోయింటే మీరు 6000 అయి ఉన్నాయి లాస్ట్ కాడ ఎంత దిగుతాయో చూస్తాం. ఏంది కుదిరితే మేక గడిచింది.
అప్పుడు ఒక టైం అయిపోయింది అసలు కింద బండ అమ్మే పోతుంటే.
నేడు మున్నాడు రెండేళ్ళు వాన వచ్చింది.
ఆహా! ఏమన్నా జత ఉన్నారు లేరు ఇక్కడ అందుబాటులో?
వాన పోతే ఇది ముక్కుతాది.
మసులుతుంది ఇది.
కె రమేష్ గారు గార్లదిన్నె వారి జత కాడి కట్టాల తొందరగా అన్న, జనాలు జనం ఉన్నారు లేరు చుట్టుపక్కల.
ఇది మక్కిందని
100 దాటింది.
కాడి ఎప్పుడు కడతారు? ఇంకా ఎద్దులే రాలేదు.
చెప్పినాను.
దాటింది.
ఆ తక్కువ
స్టేజీ దగ్గరకు వచ్చి తొందరగా కాడి కట్టాలి రమేష్ గారు.
తక్కువ కలుపుకుంటాను.
సమయం 2 నిమిషాలు ఉన్నది.
వాళ్ళకు
2 నిమిషాల సమయం ఉన్నది. మీరు ఈ పాటి కాడి కట్టినాలి, ఇంకా లేట్ చేస్తారు. ఎక్కడ లేట్ చేయాలి? ఇప్పుడు చాలా లేట్ చేశారు మీరు. కాడి కట్టాలి, తొందర కట్టాలి, లేట్ చేయొద్దు.
మా ఇంటి మెల్లగా వస్తాను. అంత నిమ్మలంగా
ట్రాక్టర్ రెడీగా ఉండాలా మరి. కేకలు రావాలా మరి, జనాల్లో స్పందన రావాలా మరి. విజిల్స్ వస్తే చివరికి వెళ్ళిపోతాం మరి.
ఊరు పోలే,
ఎంత అయినా కానీ పోయినా అంతే,
ఊరు కాంచింది.
ఆహా
పోతా అంతే.
దాంట్లో కలుపుకో. అందరికి రైలు
బతుకుతారులే.
11వ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 3300 అడుగుల దూరాన్ని 18 నిమిషాల 50 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి.
అంతే, నిమిషం ఉంది, నిమిషం ఉంది అంతే. ఒక 50 100 రావచ్చు వచ్చేనా, 100 రావచ్చు, 150
సమయం ఒక్క నిమిషం ఉన్నది, ఆఖరి నిమిషం.
అంతే, 150 వచ్చాది.
కొడితే నిమిషం పట్టకుండా 20 రోజులు ఉన్నాయి.
ఉన్నాయి అవి పరమంతే, 150 రావచ్చు.